హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వం కొత్తగా పెన్షన్లు తీసుకునే వారికి, అలాగే ఎవరైతే గత ప్రభుత్వంలో పెన్షన్లు అప్లై చేసుకుని ఉంటారో వారికి, అలాగే బోగస్ పెన్షన్లు తీసుకునే వారికి కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో మా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్లు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా? అక్టోబర్ రెండవ నుంచి అర్హులైన వారికి ఉంటే ఈ నెల ఆఖరిలో కొత్త పెన్షన్ కి అప్లికేషన్ తీసుకునే అవకాశం ఉందని, కొత్త అప్లికేషన్స్ మరియు అర్హతలు ఏవేవి ఉండాలి అనేసి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ముందుగా దరఖాస్తు ఎలా అనేది చేసుకోవాలంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా పెన్షన్ ని పొందేందుకు దరఖాస్తునైతే ఆన్లైన్ ద్వారా పూర్తి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇకపోతే గ్రామ సచివాలయం ద్వారా పెన్షన్ కి అయితే దరఖాస్తు చేసుకోవడం కూడా జరుగుతుంది. అదే విధంగా గ్రామ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా కూడా ఈ పెన్షన్లు అనేది అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే ఈ పెన్షన్ కి ఏమేమి అప్లికేషన్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అయితే ముందుగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై సంవత్సరాలు ఉన్న పూర్తయినటువంటి బీసీలకు పెన్షన్ అనేది అమలు చేస్తామని హామీ కూడా ఇచ్చి బీసీ డిక్లరేషన్ లో అయితే చెప్పడం జరిగింది. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా ఈ పెన్షన్ అయితే వర్తింపజేస్తుందండి. అయితే దీంతో పాటుగా ప్రస్తుతం ఉన్న పెన్షన్లలో బోగస్ పెన్షన్ లబ్ధిదారులను గుర్తించి వారిని వెంటనే తొలగించేందుకు ప్రభుత్వం అయితే ఎంతో కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామ వార్డు సచివాలయాలకు వచ్చినటువంటి ఫిర్యాదులను అయితే దృష్టిలో పెట్టు ఉంచుకొని మరియు గత ప్రభుత్వ హయాంలో అర్హత లేకున్నా పెన్షన్ పొందుతున్నటువంటి లబ్ధిదారులను గుర్తించిన ప్రభుత్వం వారిని వెంటనే తొలగించి వారి స్థానంలో కొత్త పెన్షన్ లబ్ధిదారులకైతే అవకాశం కల్పించాలని కూడా ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో పెన్షన్ పోయిన వారు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇదే సమయంలో మన ఏపీ ప్రభుత్వం అయితే ఒక కొత్త గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇదే సమయంలో అర్హత ఉన్న పెన్షన్ కు నోచుకోనటువంటి వాళ్ళకి ఒక శుభవార్త చెప్తూ అక్టోబర్ నుంచి దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే అలాగే ప్రజా దర్బార్లో కూడా పెన్షన్ దరఖాస్తులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నారా లోకేష్ గారు ఏర్పాటు చేసినటువంటి ప్రజా దర్బార్లో అనేక విధులు కొత్త పెన్షన్ల కోసం రాగా, ఇదే నేపథ్యంలో అయితే అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ల దరఖాస్తు స్వీకరణకైతే అవకాశం కల్పిస్తూ మన ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా సచివాలయాల వారీగా దరఖాస్తులు చేసుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ద్వారా సర్వే అనేది ఏర్పాటు చేసి అర్హులందరికీ పెన్షన్లు అందించాలనే ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. అయితే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉంటారు కదా, వాళ్ళు వికలాంగులకు కూడా కొత్త పెన్షన్లను మంజూరు చేస్తూ అక్టోబర్ లో దరఖాస్తులు తీసుకొని అరవై రోజుల్లోపే కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయాలని ఏర్పాట్లు చేస్తుంది మన ఏపీ ప్రభుత్వం. ఇకపోతే కొత్త పెన్షన్లకు ఎలాంటి అర్హతలు కావాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి అనేది నేను నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇకపోతే కొత్త పెన్షన్లు పొందాలనుకునే వారికి తప్పనిసరిగా తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డులోని ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఎవరు కూడా లబ్ధిదారులు కాకోకుండా మిగతా వాళ్ళు కూడా ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించకుండా ఉండాలి. అలాగే రేషన్ కార్డులో లబ్ధిదారులు ఫోర్ వీలర్ కానీ అలాంటివి ఉండకూడదు. ఇకపోతే ట్రాక్టర్, టాక్సీ మినహాయింపు అయితే ఉంటుంది. కుటుంబంలో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగి అయి కూడా ఉండకూడదు. అలాగే పల్లెటూరు ప్రాంతాల వారికి సంబంధించి భూమి అనేది పది ఎకరాల లోపు మాత్రమే ఉండాలి. ప్రభుత్వం ద్వారా రిటైర్ అయ్యి రిటైర్ పెన్షన్ అనేది కూడా తీసుకోకుండా ఉన్న వాళ్ళకైతేనే ఈ పెన్షన్ అనేది అర్హులుగా ఉంటారు. ఇకపోతే విద్యుత్ వినియోగం, విద్యుత్ అయితే కరెంట్ బిల్ ఇవన్నీ ఉంటాయి కదా, సరాసరి ఒక్కసారిగా మూడు వందల యూనిట్లకు మించి అయితే యూజ్ చేయకుండా ఉండాలి. మరిన్ని పూర్తి వివరాలు మీకు కావాలనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇకపోతే అప్లికేషన్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలి. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు, ఆధార్ కార్డు మరియు ఆధార్ కార్డు హిస్టరీ, పెన్షన్ కి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు మరియు క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్లు తీసుకొని మీరు సచివాలయ మీ గ్రామ సచివాలయ పరిధిలో అయితే ఇచ్చినట్టయితే మీరు పెన్షన్ కి ఎలిజిబుల్ గా ఉన్నారో లేదో చూసి చెక్ చేసి చెప్తారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.